Hi friends, welcome to our channel. Jammu కాశ్మీర్లో 68.3% అంటే 100లో 68.3% ముస్లిమ్సే ఎక్కువగా ఎందుకు ఉన్నారు? అందరికీ ఇప్పుడు మెదడులో తూలుతున్నటువంటి ప్రశ్న. అయితే ఈ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ అంటే పాకిస్తాన్ ముస్లిమ్స్కి ఏమైనా హెల్ప్ చేస్తున్నారా అనే అనుమానం కూడా ఇప్పుడు కలుగుతుంది. అయితే మొత్తానికి జమ్మూ కాశ్మీర్లో దాదాపు 76 లక్షల మంది ముస్లిమ్స్ ఉన్నారట. అయితే ప్రస్తుతం ఈ జనాభాలో 68.3% ముస్లిమ్సే ఉన్నారని చెప్పేసి కూడా ఇప్పుడు అంచనా వేస్తున్నారు. ముమ్మాటికి ఇది నిజం. ప్రస్తుతం 20 జిల్లాలు ఉన్న జమ్మూ కాశ్మీర్లో 16 జిల్లాల్లో హిందువుల జనాభా కంటే ముస్లింల జనాభానే చాలా ఎక్కువగా ఉన్నారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రస్తుతం ముస్లిం ఆధిపత్య రాష్ట్రంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ 11 సంవత్సరాల ముందు మాత్రం పూర్తిగా హిందూ రాష్ట్రంగా ఉండేదని మీకు తెలుసా? అక్కడ ఇస్లాం మాత్రమే ఉండేది కాదు. ఇక్కడ 432 సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త చనిపోయినప్పటి నుంచి 770 అంటే 50 సంవత్సరం వరకు అరబులు కాశ్మీర్పై రెండుసార్లు దాడి చేసినా కూడా కాశ్మీర్లోకి ఇస్లాం మతం కొంచెం కూడా ప్రవేశించలేకపోయింది. కేవలం ఇది మాత్రమే కాదు, ఒకానొక సమయంలో ఒక ముస్లిం రాజు కాశ్మీర్ పండిట్లని కాశ్మీర్ నుంచి తరిమేశాడు. వండర్గా అనిపించినా మీరు విన్నది నిజమే. కాశ్మీర్లో హిందూ పండితుల్ని కాశ్మీర్ నుంచి ఒక్కసారిగా కాదు, ఏకంగా రెండుసార్లు వెళ్ళగొట్టాడు. అసలు ఇస్లాం మతం ఆనవాళ్ళు లేని కాశ్మీర్లోకి ముస్లింలు ఎలా ప్రవేశించారు? అసలు కాశ్మీర్ స్టేట్ ముస్లింల ఆధిపత్యం కలిగిన స్టేట్గా ఎలా మారింది? కాశ్మీర్ యొక్క పూర్తి చరిత్ర ఏంటి? ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక ఈ వీడియో మొత్తం చివరి దాకా చూసే ముందు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కింద ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకోసం ఇంకా నేను మరిన్ని తీసుకొస్తాను. అయితే ఈ యొక్క వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం చూస్తున్న జమ్మూ కాశ్మీర్కి ప్రాచీన కాలంలో ఉన్న జమ్మూ కాశ్మీర్కి చాలా తేడా ఉంది. ఇక ఆ కాలంలో కాశ్మీర్ ఈ విధంగా ఉండేది కాదు. కాశ్మీర్ చరిత్రకి సంబంధించిన పుస్తకాలలో రాజస్థ రంగం అనే పుస్తకం చాలా ప్రముఖమైనది. కలహాన్ అనే వ్యక్తి దీన్ని 1148 నుండి 1149 సంవత్సరాల మధ్యలో రాశాడు. అతను ఈ పుస్తకంలో కాశ్మీర్కి సంబంధించిన ఎన్నో విషయాలు తెలియజేశాడు. కాశ్మీర్లో చాలా కాలం వరకు హిందువులే నివసించేవారని అతడు వివరించాడు.
కలహాన్ కాలంలో కశ్మీర్లోని లోహారా వంశపు రాజులు పరిపాలించేవారు. వీళ్ళు హిందూ ధర్మానికి చెందినవారు. వీళ్ళకంటే ముందు కర్కోట వంశపు రాజులు కశ్మీర్ని పరిపాలించారు. వీళ్ళు కూడా హిందువులే. రాణి దిద్ద లాంటి ప్రముఖ రాణులు కూడా కశ్మీర్లో నివసించారు. అయితే లోహారా వంశపు రాజులు కాశ్మీర్ను దాదాపు 300 సంవత్సరాల వరకు పరిపాలించారు. చివరికి 1320 సంవత్సరంలో వారి పరిపాలన ముగిసింది. అప్పటిదాకా కాశ్మీర్లోకి ఇస్లాం మతం ప్రవేశించలేదు. అలా అని అసలు కాశ్మీర్కి ఇస్లాం మతం పరిచయం లేదని చెప్పలేము. దీనికంటే ముందు కాశ్మీర్లో ఎంతోమంది ఇస్లాం రాజులు చాలా దాడులు చేశారు. 432లో మహమ్మద్ ప్రవక్త చనిపోయినప్పటి నుంచి 750 సంవత్సరపు వరకు వాళ్ళు రెండుసార్లు కాశ్మీర్పై దాడి చేశారు. ఇక 712 మహమ్మద్ బిన్ కాసిం అనే ఒక అరబ్ మిలిటరీ కమాండర్ కాశ్మీర్పై పెద్ద దాడి చేశాడు. ఆ తర్వాత చాలా కాలం వరకు కాశ్మీర్లో ఇలాంటి దాడులు పెద్ద ఎత్తులో జరగలేదు. కానీ 1015వ సంవత్సరం నుంచి 1018వ సంవత్సరం వరకు మహమ్మద్ గజనీ చాలాసార్లు కాశ్మీర్పై దాడి చేశాడు. కానీ లోహారా వంశానికి చెందిన సంగ్రామ్ రాజ్ అతన్ని సమర్థవంతంగా ఎదుర్కొని అణిచివేశాడు. అప్పటి నుంచి 1320 వరకు కాశ్మీర్ పూర్తిగా హిందూ రాజుల ఆధీనంలోనే ఉండేది. కానీ ఆ తర్వాత జరిగిన ఒక సంఘటన వల్ల కాశ్మీర్ దాదాపు 400 సంవత్సరాల వరకు ముస్లిం రాజుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి 1320 సంవత్సరం రాగానే లోహారా సామ్రాజ్యం యొక్క చివరి రాజు అయిన సహాదేవుడిని దులాచా అనే టార్కో మాంగోల్ సైన్యాధిపతి చంపేశాడు. ఆ తర్వాత కాశ్మీర్ని పరిపాలించడానికి ఒక శక్తివంతమైన హిందూ రాజు కూడా రాకపోవడంతో ఈ సమయంలో టిబెట్ రాజు అయిన రిమార్చీనా కాశ్మీర్ పరిపాలనా బాధ్యతలని చేపట్టడము జరిగింది. ఇలా హిందూ రాజు సహదేవుడే రిమార్చీనాకు కాశ్మీర్లో ఆశ్రయం కల్పించడంతో అతను శక్తివంతుడైన రాజుగా ఎదిగాడు. కానీ సహదేవుడు చనిపోయిన తర్వాత రిమార్చినా కాశ్మీర్ సింహాసనం పైన కూర్చున్నాడు. నిజానికి రిమార్చినా బౌద్ధ మతానికి చెందినవాడు. ఆయన సరే అతను తర్వాత కాలంలో తన కొడుకుతో పాటు ఇస్లాం మతాన్ని స్వీకరించాడు. కానీ అతను కూడా కాశ్మీర్ని ఎక్కువ కాలం పరిపాలించలేదు. కేవలం 3 సంవత్సరాలు మాత్రమే పరిపాలించాడు. అతని పరిపాలన కాలంలోనే మధ్యాసియా నుంచి ఎంతోమంది సూఫీలు వచ్చి ఇస్లాం మతాన్ని ప్రచారం చేస్తూ వచ్చారు.
రిమార్చన కూడా సూఫీ మతానికి ప్రభావితమై ఇస్లాం మతాన్ని స్వీకరించాడు. ఈ విధంగా కాశ్మీర్లోకి ఇస్లాం మతం ప్రవేశించింది. ఇలా రిమార్చన పూర్తి ముస్లింగా మారడమే కాదు, కాశ్మీర్లో పెద్ద మసీదును కూడా నిర్మించడం జరిగింది. అంతేకాదు, అతను తన పేరును ఆ రిమార్చానా షాగా మార్చుకోవడం జరిగింది. ఈ విధంగా అతనితో పాటు షామీర్ అనే ఒక వ్యక్తి కూడా కాశ్మీర్లో ముస్లింగా సామ్రాజ్యానికి పునాది వేశాడు. అయితే అతనితో పాటు కలిసి ఈ కాశ్మీర్లో ముస్లిం సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఆ రిమార్చానా తర్వాత అతని కొడుకు అయిన హైదర్ షా కాశ్మీర్ రాష్ట్ర పరిపాలన బాధ్యతలు తీసుకోగా 1339లో షామీర్ అనే మంత్రి రిమార్చానా షా కుటుంబంలోని అందరినీ చంపేసి కాశ్మీర్ పరిపాలన బాధ్యతలు బలవంతంగా లాక్కున్నాడు. ఆ తర్వాత అతను తనని తాను సుల్తాన్ సంషుద్దీన్గా ప్రకటించుకోవడం జరిగింది. అలా సంషుద్దీన్ను కాలంలోనే అప్పటి కాశ్మీర్లో చాలా వేగంగా మార్పులు జరగడంతో అలా అతని కాలంలోనే కాశ్మీర్లో ఇస్లాం మరియు పర్షియన్ కల్చర్ని చాలా వేగంగా వ్యాప్తి చేశాడు. అయితే తార్కా మాంగోలా పరిపాలన సమయంలో కాశ్మీర్ ఎంత నాశనమైందో దానికి భిన్నంగా సంషుద్దీన్ కాశ్మీర్ని అంత బాగా అభివృద్ధి చేశాడు. కానీ ఈ సమయంలో కూడా కాశ్మీర్లో ముస్లిం జనాభా అంత ఎక్కువగా ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే 1340లో సంషుద్దీన్ చనిపోయాడో అక్కడ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. 1355లో అతని మనవడు అయిన సుల్తాన్ షేరుద్దీన్ కాశ్మీర్ సింహాసనంపై కూర్చొని పరిపాలన మొదలుపెట్టాడు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అతను తన దర్బార్లో మంత్రులుగా అందరినీ హిందువులను ఎంపిక చేసుకుని వారిని మంత్రులుగా నియమించాడు. దీన్ని బట్టి చూసుకుంటే ఈ సమయంలో కాశ్మీర్లో ముస్లిమ్స్ దగ్గర పవర్ ఉన్నప్పటికీ కూడా వారు హిందువుల గౌరవానికి ప్రాధాన్యం ఇచ్చేవారు. దీని తర్వాత కాశ్మీర్ పరిపాలన బాధ్యతలను సుల్తాన్ కుత్బుద్దీన్ తీసుకున్నాడు. ఈ సమయంలో సయ్యద్ అలీ హమాదాని అనే సూఫీ వ్యక్తి పెత్తనం పెరిగిపోయింది. అయితే అతనికి హిందువులు ముస్లింలు కలిసి ఉండడం ఏమాత్రం నచ్చకపోవడంతో ఒక గట్టి నిర్ణయానికి వచ్చాడు. అక్కడ హిందువులను ఎలా అయినా సరే, అంటే బలవంతంగా అయినా సరే ముస్లింలుగా మార్చాలనే కఠిన నిర్ణయం తీసుకుని ఆ దిశగా చర్యలు చేపట్టాడు. కానీ ఇదే సమయంలో సిల్సిలా పేరుతో ఎంతో మంది ముస్లిం సూఫీలు కాశ్మీర్కి వచ్చారు. సరిగ్గా ఇదే సమయంలో కాశ్మీర్లోకి లల్లేశ్వరి అనే ఒక హిందూ మహిళా సాధువు కూడా కాశ్మీర్లోకి ప్రవేశించింది. ఆమె ఆలోచనలు కూడా రిషి సిసిల్సిలా సుఫీల ఆలోచనలకి చాలా దగ్గరగా ఉండేవి. ఆమె కూడా విగ్రహాలను పూజించవద్దని ప్రజలకు బోధించింది. అలాగే ఆమె సంస్కృత భాషలలో మాట్లాడకుండా స్థానిక కాశ్మీర్ భాషలో మాట్లాడడం ప్రారంభించింది. దీనివల్ల చాలామంది ప్రజలు ఆమె పట్ల ఆకర్షితులై ఈ సాధువుతో కలిసి తిరగడం ప్రారంభించారు.
ఈమె యొక్క ఆలోచనలు ఇస్లాం మతానికి దగ్గరగా ఉండడంతో కాశ్మీర్లో హిందూ మతాన్ని పాటించే వారికి, ఇస్లాం మతం పాటించే వారికి మధ్య ఒక కనెక్షన్ ఏర్పడడంతో చాలామంది హిందువులు ఇస్లాం మతాన్ని స్వీకరించసాగారు. అప్పటి నుంచి కాశ్మీర్ ప్రజలలో ఇస్లాం మతం యొక్క ప్రభావం మెల్లమెల్లగా పెరుగుతూ వచ్చింది. ఆ తర్వాత కొంతకాలానికి సుల్తాన్ కుత్బుద్దీన్ను కొడుకు అయిన సిద్దాం షా రాజయ్యాడు. అతను బలవంతంగా కాశ్మీర్ ప్రజలపై ఇస్లాం మతాన్ని రుద్దడానికి ప్రయత్నించి సక్సెస్ అయ్యాడు. అతను కాశ్మీర్లో ఎన్నో బౌద్ధ మందిరాలను మరియు హిందూ మందిరాలను ధ్వంసం చేసి ఆయా మందిరాలలో బంగారు విగ్రహాలను కరిగించి తన దగ్గర పెట్టుకొని సంపదను పెంచుకున్నాడు. వీటన్నిటితో పాటు అతను అక్కడి ప్రజలపై జాజియా అనే పేరుతో ఒక కొత్త పన్ను విధానాన్ని ప్రవేశపెట్టి ట్యాక్స్ని ప్రారంభించాడు. ముస్లింలు కాని వాళ్ళందరూ ఆ ట్యాక్స్ని తప్పకుండా చెల్లించాలని ఆదేశాలు జారీ చేశాడు. అంతేకాదు, సికందర్ షా అప్పటి అక్కడ ఉన్నత పదవిలో ఉన్న బ్రాహ్మణ పండితులను అవమానపరిచి వాళ్ళ దగ్గరున్న భూములను ఆక్రమించడంతో పాటు వారి దగ్గర ఉన్న ఎన్నో సంస్కృత పుస్తకాలను కాల్చేయడంతో అతను చేస్తున్న ఆక్రమణను తట్టుకోలేక కాశ్మీర్లో ఉన్న హిందూ పండితులు కాశ్మీర్ నుండి పారిపోయారు. పారిపోగా మిగిలిన మిగతా హిందువులను ఎంతో మంది బలవంతంగా భయపెట్టి ఇస్లాం మతాన్ని స్వీకరించేలా చేయడంతో కాశ్మీర్ మొత్తం ముస్లిం రాష్ట్రంగా మారిపోయింది. కానీ సిద్ధాంత స్థానంలో అతని కొడుకు జనులాబిద్దీన్ బాధ్యతలు స్వీకరించి తర్వాత అతను ఎలాంటి పనులు చేశాడో తెలుసుకుంటే అతను నిజంగానే సిద్ధాంత్ షా కొడుకేనా అనే సందేహం మీకు ఖచ్చితంగా కలగక మానదు. 1420లో అతను రాజైన వెంటనే ముందు బౌద్ధులు మరియు హిందువులతో మంచి సంబంధాలు పెట్టుకొని జాజియా ట్యాక్స్ని పూర్తిగా నిషేధించడంతో పాటు ఆ తర్వాత అతను తన తండ్రి సిద్ధాంత్ షా చర్యల వల్ల కాశ్మీర్ విడిచి పారిపోయిన ప్రతి హిందూ పండితులను అప్పటికప్పుడు లేఖలు రాసి వారిని తిరిగి కాశ్మీర్కి రప్పించాడు. ఇది మాత్రమే కాదు, ఇస్లాంలోకి బలవంతంగా మారిన హిందువులు మళ్ళీ హిందూ మతాన్ని చేపట్టడానికి అనుమతి ఇచ్చాడు. దీంతో పాటు అతను సంస్కృతము మరియు పర్షియా భాషలపై కూడా శ్రద్ధ పెట్టి అలాగే మహాభారతం లాంటి మహాగ్రంథాన్ని మరియు రాజ తరంగిణి వంటి హిందువులకు చెందిన మత గ్రంథాలని పుస్తకాన్ని పర్షియా భాషలోకి ట్రాన్స్లేట్ కూడా చేయించడం కూడా జరిగింది. ఇతని పరిపాలనలో కాశ్మీర్ పండితులకు నుంచి గౌరవం లభించడంతో ఇలాంటి మంచి పనులు చేయడం ఇతన్ని అక్కడి వారు కాశ్మీర్ యొక్క అక్బర్గా ప్రేమతో పిలుస్తుండేవారు. కానీ అతను పర్షియాని అఫీషియల్గా లాంగ్వేజ్గా డిక్లేర్ చేయడం వల్ల కాశ్మీర్ ప్రజలకు సంస్కృత భాష దూరమైపోయింది. అతను కాశ్మీర్ను దాదాపుగా 50 సంవత్సరాల పాటు పరిపాలించి తర్వాత కాశ్మీర్ స్టేట్ పర్షియా ఆధిపత్య భాషగా గల రాష్ట్రంగా మారింది. అప్పటి నుంచి కాశ్మీర్లో నిరంతరం జరుగుతున్న మత మార్పిడుల వల్ల 1470 సంవత్సరం నాటికి కాశ్మీర్లో ముస్లింలు జనాభా బాగా పెరిగింది. ఆ తర్వాత 1986లో మొఘలులు కాశ్మీర్ని ఆక్రమించడంతో కాశ్మీర్ పూర్తిగా ముస్లిం రాష్ట్రంగా మారిపోయింది. సో ఇది కాశ్మీర్ రాష్ట్రం మొత్తంగా ముస్లిం రాష్ట్రంగా మారిపోయిందనడానికి చరిత్ర ఇది. అందుకోసమే ఇప్పటి వరకు కూడా కాశ్మీర్లో 68.3% ముస్లిమ్స్లే ఉండడానికి కారణం కూడా ఈ యొక్క చరిత్రనే. రైట్, ఎంతసేపు వచ్చింది?